చేసేటప్పుడు అలుపు రాదు, ఆసనాలు చేసేటప్పుడు చెమటలు కారవు. అదే వ్యాయామాలు, జిమ్ము, ఎక్సర్సైజులు రకరకాలుగా ఇలాంటివి అనేకం చేసేటప్పుడు అలుపు వచ్చేస్తుంది, చెమటలు బాగా పడుతున్నాయి కాబట్టి కొవ్వు భలే కరిగిపోతుంది. మరి ఆసనాలు చేస్తూ కదలకుండా కూర్చుంటే కొవ్వు ఎలా కరుగుతుందని చాలామందిలో పాపం ఒక అనుమానం మొదలవుతూ ఉంటుంది. మనకి కొవ్వు కరిగినప్పుడండి 84% కార్బన్ డైఆక్సైడ్ గాను 16% వాటర్ గాను ఆ కొవ్వు బయటికి వెళుతుందన్నమాట. అది లెక్క. అంటే ఆక్సిజన్ బాగా వెళితేనే కొవ్వు బాగా కరుగుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే కార్బన్ డైఆక్సైడ్ రూపంలో 84% అంటే 84% మీకు ఆక్సిజన్ వెళ్ళాలి, ఫ్యాట్ బర్న్ అవ్వాలంటే ఎక్కువ పర్సంటేజ్ ఆక్సిజన్ కావాలి. మరి ఆసనాలు చేసేటప్పుడు కూడా మరి కదలకుండా స్థిరంగా కూర్చున్నప్పుడు మరి ఫలితం ఎట్లా వస్తుంది అనే సందేహం కదా మీలో. చెమట పట్టట్లేదు కాబట్టి కొవ్వు కరగట్లేదు అనుకోవడానికి సంబంధం లేదు. మీరు ఆసనాలు చేసేటప్పుడు ఒక భంగిమ పెట్టి కదపకుండా ఉన్నప్పుడు ఏ ఆసనం చేసేటప్పుడు ఏ భాగంలో మీకు బాగా నొప్పి వస్తున్నదో, బాగా పిండినట్లు అవుతున్నదో, బాగా నలిపినట్లు అవుతున్నదో, బాగా కష్టంగా అనిపిస్తున్నదో ఆ ఆసనం ఆ భాగానికి ఫలితాన్ని ఇస్తుందని అర్థం అన్నమాట. ఇప్పుడు ఆ భాగంలో బాగా ఒత్తిడి, బాగా ప్రెషర్ పెరిగింది కాబట్టి అక్కడ మీరు బిగబట్టి ఉంచారు కాబట్టి ఆ భాగాల్లో ఎనర్జీ ఎక్కువ ఖర్చు అవ్వాలి కాబట్టి ఆ భాగంలో సెల్స్లో ఉండే ఫ్యాట్ అక్కడ మూవ్ అయ్యి కరగటం స్టార్ట్ అవుతుందన్నమాట. ఏ ఆసనం చేస్తే ఏ భాగానికి ఫలితం ఆ భాగంలో కొవ్వు కరిగించే ప్రక్రియ అక్కడ ఉంటుంది. ఆసనాల్లో ఉన్న గొప్పతనం ఏమిటంటే కొవ్వును కరిగించటమే కాకుండా, అంటే ఎక్కువ ఆక్సిజన్ పంపించి కొవ్వును కరిగించటమే కాకుండా ఆసనంలో బాడీ బిగవటానికి, చర్మం లూజ్ అయింది టైట్ అవటానికి టైటనింగ్ ఆసనాలు కొన్ని ఉంటాయి, లూజనింగ్ వ్యాయామాలు కొన్ని ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా నేర్పిస్తారనమాట. అందుకని ఆసనాల్లో స్థిరముగా కదలకుండా ఉన్నప్పుడు కూడా మీరు బరువు 20 కేజీలు, 10 కేజీలు, 25 కేజీల పైన కూడా తగ్గొచ్చు. అలా మేము 40 సంవత్సరాల పైనుంచి కొన్ని లక్షల మందికి ఆసనాలు నేర్పించి 50 కేజీలు ఇంకొక వ్యాయామం జోలికి వెళ్లకుండా ఆహార నియమాల ఆసనాలతోనే 50 కేజీలు బరువు తగ్గిన యోగా ప్రియులు కూడా ఉన్నారు కదండి. కాబట్టి అలాంటి మార్పులు యోగాలో రావట్లేదు కాబట్టి ఇది పనికిరాదు అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. అన్ని వ్యాయామాల్లోనూ మనం చేసే శ్రమ, ఆసనాలు చేస్తున్నామంటే శ్రమ ఉంది కదా, ఒక 300 క్యాలరీలు, 250 క్యాలరీలు, 400 క్యాలరీలు ఖర్చు అవుతాయి యోగా చేసేటప్పుడు, వ్యక్తికి వ్యక్తికి మారుతుంటాయి కదా. అలా కొవ్వు కరిగి బరువు తగ్గినట్టు ఇతర వాటిలో తగ్గినట్టే యోగాలో కూడా తగ్గుతుందని గమనించగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.